శ్రీమాత్రే నమః.
జై కాళీ, జై కాళీ, జై కాళీ. మహాకాళేశ్వర సమేత మహాకాళీ మాతకు జై. మహాకాళేశ్వర సమేత మహాకాళీ మాతకు జై.
కపర్ది కాలనీలోని శ్రీ మహాకాళేశ్వర మహాకాళి ఆలయంలో సప్తమ వార్షికోత్సవ మహోత్సవం జరుగుతున్నది.
జై మహాకాళి. అక్టోబర్ 3వ తారీఖు ఉదయం మహాకాళీ మాత బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంతో దర్శనమిస్తున్నారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మన కాళీమాత ఆలయంలో శైలపుత్రి దేవిగా సాయంత్రం దర్శనమిస్తున్నారు. భక్తులందరూ వచ్చి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
జై మహాకాళి, జై మహాకాళేశ్వర. మహాకాళీ మాత ఆలయంలో 4వ తేదీ శుక్రవారం ఉదయం బ్రహ్మచారిణి అవతారిగా అలంకృతురాలవుతున్నారు. కావున భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలి.
5వ తారీఖున, అక్టోబర్ 5వ తారీఖున చంద్రఘంట అవతారం జరుగుతుంది. అందరూ వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారిని దర్శించుకొని ప్రసాదాలు తీసుకుని వెళ్ళాలి.
అమ్మవారి ఆలయములో అక్టోబర్ 6వ తారీఖు ఆదివారం మహాకాళీమాత కూష్మాండాదేవిగా దర్శనమిస్తున్నారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదములను స్వీకరించవలసిందిగా మనవి. జై మహాకాళి.
అందరికీ నమస్కారం. అక్టోబర్ 7వ తారీఖున సోమవారం ఉదయం కాళీమాత స్కందమాత దేవిగా దర్శనమిస్తున్నారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహం పొందగలరు.
సమేత మహాకాళీమాత ఆలయ సన్నిధిలో దసరా మహోత్సవములు జరుగుతున్నవి. 8వ తారీఖున కాత్యాయని దేవిగా దర్శనమిస్తున్నారు అమ్మవారు. అమ్మవారి అనుగ్రహానికి ప్రసాదించి తీర్థ ప్రసాదములను స్వీకరించగలరు.
అక్టోబర్ 9వ తారీఖు బుధవారం కాళీమాత మహాసరస్వతీ దేవిగా దర్శనమిస్తున్నారు. కావున భక్తులందరూ విచ్చేసి అమ్మ దర్శనం చేసుకొని తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా మనవి.
8వ తారీఖు బుధవారం సాయంత్రం మహాకాళీమాత కాళరాత్రి దేవిగా దర్శనమిస్తున్నారు.
బుధవారము ఉదయము కాళీమాత ఆలయంలో మహాకాళీ దేవిగా దర్శనమిస్తారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహం పొందగలరు.
కాళీ అక్టోబర్ 11వ తారీఖు శుక్రవారం ఉదయం కాళీమాత ఆలయం సిద్ధిదాత్రి అలంకృతులు అవుతున్నారు. భక్తులందరూ అమ్మవారి దర్శనానికి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు.
అక్టోబర్ 11వ తారీఖు శుక్రవారం సాయంత్రము కాళీమాత మహాలక్ష్మీ మాతగా దర్శనమిస్తున్నారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహంకు
జై మహాకాళి, జై మహాకాళేశ్వర. భక్తులకు విన్నపము, అక్టోబర్ 3వ తారీఖు నుండి అమ్మవారికి సప్తమ వార్షికోత్సవములు ప్రారంభమగును. దసరా పండుగ సందర్భంగా అమ్మవారి ఆలయములో దేవీ నవరాత్రులు ప్రారంభమవును. అమ్మవారు నవదుర్గా మాతగా ప్రతిరోజు అలంకరింపబడి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ దసరా నవరాత్రులు 9 రోజులు ఉదయం అమ్మవారి ఆలయములో 10 గంటలకు భక్తుల చేత బాలా పూజ నిర్వహింపబడును. భక్తులందరూ ఆలయమునకు విచ్చేసి అమ్మవారి వేడుకలో పాల్గొని అమ్మవారి అనుగ్రహమును పొందగలరు. జై మహాకాళి, జై మహాకాళేశ్వర.
ఓకేనా?